Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గోరంట్ల ఎంపీడీఓతో వాగ్వాదానికి దిగిన టిడిపి, జనసేన, బిజెపి పింఛన్ల పంపిణీపై వైసీపీ ప్రభుత్వం మా పార్టీలపైన బురద చల్లటానికి ప్రయత్నం చేస్తోంది. అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? వృద్ధులకు పింఛన్లు ఎందుకు జారీ చేయడం లేదు అంటూ గోరంట్ల ఎంపీడీఓపై వాగ్వాదానికి దిగిన నాయకులు.
గోరంట్ల ఎంపీడీఓ మాట్లాడుతూ బ్యాంకులో నందు అమౌంట్ క్రెడిట్ అవ్వగానే వారి ఇంటి వద్దకు వెళ్లి సచివాలయ సిబ్బంది ద్వారా వారికి అందజేస్తామని ఆయన భరోసా ఇచ్చారు. వాలంటీర్లపైన, స్టోర్ డీలర్లపైన చర్యలు తీసుకోవాలని గోరంట్ల ఎంపీడీఓకి వినతిపత్రం అందించిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కావాలనే వైసీపీ ప్రభుత్వం వీడియోలు తీసి అనవసరమైన దుష్ప్రచారం చేస్తోందని ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తోంది. ప్రజలు ఈ మాటలు నమ్మకండి. మండల పింఛన్దారులు భయపడాల్సిన అవసరం లేదు. బ్యాంకుల నందు అమౌంట్ క్రెడిట్ అవ్వగానే మీ వద్దకు సచివాలయ సిబ్బందితో మేము చేరుస్తామని చెప్పి గోరంట్ల ఎంపీడీఓ అన్నారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మామూలుగా ఊరు ఊరు వాళ్ళు చెప్పుకుంటారు. చూడమ్మా, ఉండే చెప్తాము, మళ్ళీ మీరు ఇంకో ఊరు ప్రాబ్లం చెప్తా అంటే మేమేం చేయలేము. ఏమ్మా, ఇప్పుడే చెక్ బుక్ కూడా పంపించినాం బ్యాంకుకి, బ్యాంకులో డబ్బులు పడితే డ్రా చేసుకుంటాము.
ఇంకా డబ్బులు పడింది
ఊరికే కూర్చోబెట్టుకున్నారు పెద్దమ్మ, మీతో వాళ్ళు ఊరికే కూర్చోబెట్టుకున్నారు. డబ్బులు లేవు, గవర్నమెంట్ వేయలేదు ఇంకా డబ్బులు. చెప్పండి. అదే అట్లా ఊరికే నిందలు మోపే కూర్చోబెట్టుకున్నారు. గవర్నమెంట్ ఇంకా డబ్బులు వేయలేదు. అదే అది వాళ్ళ తప్పు
పవన్ కళ్యాణ్ సినిమా లాభానికి అధికారులంతా రాలా, ఎంఆర్ఓ తాను ఇంకా సెక్రటరీ తాను అందరూ వచ్చాడు. టికెట్ పది రూపాయల టికెట్ కోసం కాసుకుంటారు. వీళ్ళకి పింఛన్ ఇచ్చే చేత కాదు ఉన్న కాడికి వీళ్ళకి.
డబ్బులు ఆర్టీ చేస్తుంది, ఆర్టీ చేసి పడేకి టూ అవర్స్ పడుతుంది. ఇప్పుడు
ఈ రోజు క్రెడిట్ అవుతాయి. క్రెడిట్ అయిన వెంటనే డిస్బర్స్మెంట్ స్టార్ట్
అంటే నాలుగు గంటల వరకు బ్యాంక్ టైమింగ్ ఉంటుంది. నాలుగు గంటల లోపలే క్రెడిట్ వాళ్ళు క్రెడిట్ చేస్తే మీరు వాళ్ళకి ఇవ్వగలుగుతారా?
క్రెడిట్ చేసిన వెంటనే ఇస్తాం. క్రెడిట్ అయినా కూడా ఏడు వరకు
ఐదు కాదో మీ దగ్గర కూడా క్లారిటీ లేదు, ఆన్సర్ లేదు. కరెక్టా? ఈ రోజు పడతాయా పడవా అనేది.
పడవా
క్రెడిట్ అవుతాయి.
ఈ రోజు అయితే సార్, ఈ రోజు నాలుగు గంటల పైన అయితే వాళ్ళకి ఎట్లా చేయగలుగుతారు? వాళ్ళకి వాళ్ళ సమస్య ఎట్లా తీర్చగలుగుతారు? ఈ రోజు క్రెడిట్ అయినప్పుడు
సచివాలయానికి డిస్పాచ్ చేయాల.
ఈ రోజు క్రెడిట్ అయితే
సచివాలయానికి డిస్పాచ్ చేయాల.
సచివాలయం డిస్పాచ్ చేయాలి, ఇవన్నీ జరిగే పనేనా? చెప్పండి వాళ్ళకి. ఎందుకు వాళ్ళకి ఇబ్బంది పెట్టారా? వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టారు? కూర్చోబెట్టుకున్నారు.
పబ్లిక్ ఇబ్బంది పడకుండా చేయాల్సిందనేది మేము
ఓకే.
సార్, చెయ్యాలా?
పబ్లిక్ ఇబ్బంది
మేము కూడా మేము కూడా చేయండి అనే చెప్పేకి వచ్చినాం.
పబ్లిక్ ఇబ్బంది పడాలని మా ఉద్దేశం కాదు, కానీ ఇంకా క్రెడిటే కాలని అమౌంట్ క్రెడిట్ అయితే వాళ్ళు ఎందుకు
చేతులు ఎందుకు కూర్చోబెట్టారు?
మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
ఎవరు? మీరు ఇంతవరకు కాలేదు కాలేదు కదా.
చెప్పింది ఈ రోజు క్రెడిట్ అవుతాయని. అందుకొరకు గవర్నమెంట్ చెప్పిందే మేము
ఈ రోజు ఈ రోజు క్రెడిట్ అయితే అంటే టైమింగ్ ఏం లేదు కదా సార్ మీ దగ్గర?
క్రెడిట్ అవుతాయి వాళ్ళకి సచివాలయానికి డిస్పాచ్ చేసే పాటికే ఐదు గంటలు అవుతుంది సార్.
టైమింగ్ లేదు కదా. టైమింగ్ లేదు కదా మీ దగ్గర. పలానా టైంకి అయితే టైమింగ్ ఏం లేదు కదా సార్. సార్ అవన్నీ కాదు, ఆన్సర్ టు క్వశ్చన్ అంతే.
గవర్నమెంట్ ఈ రోజు పడుతుందని చెప్పింది.
ఈ రోజు కానీ టైమింగ్ ఏం లేదు కదా.
టైమింగ్ ఏం లేదు.
మరి వాళ్ళు ఎందుకు కూర్చోబెట్టుకున్నారు?
వాళ్ళకి అదే మెసేజ్ కూడా పాస్ చేసినాం.
ఈ రోజు కాదు రేపని చెప్పండి వాళ్ళకి.
మీరు పోయి అడగండి.
మేమే కొట్టేసింది. మేము మండల అధికారం నీ దగ్గర మేము ఎందుకు వచ్చినాం? మీ దగ్గర మీ దగ్గర కంప్లైంట్ చేసి వచ్చినాము. మీరు సీరియస్ కావాల్సిన అవసరం లేదు.
సీరియస్
మాకు చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి.
ఇప్పుడు వచ్చి రిప్రజెంట్ చేసినప్పుడు ఫస్ట్ ఒకరు మాట్లాడాలి, అప్పుడు మనం చెప్పగలుగుతాం. పది మంది మాట్లాడితే ఎట్లా కన్ఫ్యూజ్ చేస్తారు?
వినండి, మీరు వినండి. మీ-
మాకు సీరియస్ అవసరం లేదు సార్.
సీరియస్ అంటే మీరు పదే
క్రెడిట్ కాలేదు, క్రెడిట్ అయిన వెంటనే చేస్తామమ్మా. మీరు ఇక్కడ ఉంటారా పోయేసి వస్తారా అంటే ఇక్కడ కూర్చుంటామంటే లోపల చేసేసి కూర్చోబెట్టాం.
ఈ రోజు అయ్యేటట్టుంటే ఉండమని
అదే చెప్పినాం
అవుతాయి ఈ రోజు. సార్, ఇప్పుడు బ్యాంకులో అమౌంట్ ఉంది సార్. బ్యాంకులో అమౌంట్ ఉంది సార్.
బ్యాంకుల అమౌంట్ ఇప్పుడు వరకు క్రెడిట్
లేదు, కాలేదు. మరి పంపించేయండి సార్. మీరు డబ్బులే లేదు సార్ బ్యాంకులో. మీ దగ్గర బ్యాంకులో డబ్బులు పడలేదు సార్. నేను అడుగుతా, మీ బ్యాంకులోనే ఇన్ని డబ్బులు వేయలేదు. మీరు ఏ విధంగా మీరు చెప్తున్నారు మళ్ళీ అవుతాయి అయితే మీ బ్యాంకులో డబ్బులే
కాదు,
మీరు ఇస్తారు మూడు గంటలు.
మా మా చెడ్డ పేరు వస్తుంది.
అవును సార్, మీ మీ- మీ అకౌంట్లోనే డబ్బులు లేవు. మీ అకౌంట్లో డబ్బులు లేవు.
ఇబ్బంది పడతారు కదా.
నేను ఒప్పుకుంటాను సార్, నేను ఒప్పుకుంటాను. మీరు అదే మేము అదే ఫాలో
మీరు అదే మాట చెప్పండి సార్. మీరు అదే చెప్పండి.
మీరు మాట్లాడండి.
కాదు సార్, గౌ- మీకు పై అధికారులు ఒక నిమిషం.
అదే మాట చెప్పండి.
సార్, మీరే
మీరు పై అధికారులు మీకు చెప్పినారా? యాజ్ ఎ పబ్లిక్ సర్వెంట్ గా మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. సార్, రెస్పాన్సిబిలిటీ అయినప్పుడు ఒక నిమిషం సార్, రెస్పాన్సిబిలిటీ అయినప్పుడు రెస్పాన్సిబిలిటీ అయినప్పుడు వాలంటీర్లు ఎట్లా
వాలంటీర్ స్టోర్ సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసేయండి. ఆ డీలర్
డబ్బులు రాగానే
డీలర్ రాకూడదని ఖచ్చితంగా ఉండే కదా డీలర్.
మీరు అసలు లోపలికి రానికూడదు మీరు.
చెప్పండి.
రానికపోవడం
ఎంఆర్ఓకి ఇప్పుడే ఫార్వర్డ్ చేసి చెప్తాను.
సార్, ఎంఆర్ఓకి ఇప్పుడు కాదు ఫార్వర్డ్ చేసింది. మీరు నిన్ననే చూసుకోవాలి మీరు ఇవన్నీ. వాళ్ళు వస్తారని తెలుసు.
మళ్ళీ
సస్పెండ్ చేస్తారు.
మండల అధికారిగా నీకు కంప్లైంట్ చేస్తాం.
సస్పెండ్ చేస్తారా అంటే సస్పెండ్ చేస్తారా అంటే
మేము సీరియస్ కాదు లేదు సార్. ఆ,
సస్పెండ్ చేసేయండి ఫస్ట్.
ఆ, వాళ్ళు మాకు చేసే
మీరు అట్లా అనలేదు
చూసుకోండి, తీసుకోకపోతే
ఏదో ఒకటి చేస్తారు కదా.
సార్. మీరు మీరు తీసుకుంటామని మళ్ళీ మీరు ఏమంటారు?
మాకు డ్యామేజ్ అయితే మేము యాక్షన్ తీసుకుంటే తీసుకోకపోతే ఏమి
వస్తా అంటారు అంటారు మీరు, వస్తా అంటారు అంటారు మీరు. డీలర్ డీలర్ ఎందుకు వస్తాడు?
ఏం అవసరం ఉంది?
మీరు ఫస్ట్ ఏమంటారు సార్?
మీరు చర్యలు తీసుకోండి సార్, వస్తున్నారే కాబట్టి మీరు చర్యలు తీసుకోండి సార్.
వస్తా అంటారు సార్. మాకే అధికారులు మీరు ఏనాడు టచ్ లేదు
మీకు మాకు వాగ్వాదం వద్దు,
పంపించండి సార్, పాపం ఎందుకు?
కాబట్టి చర్య తీసుకోండి, అది మేము చెప్పడం అంతే.
ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు?
పాపం మీరు ఎందుకు?